నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో JUNE ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు ఉన్న వార ఫలాలు కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్యారాశి వారికి ఈ వీడియోలో గోచార ఫలితాలు ఈ వారానికి గాను. అయితే ఈ వారంలో చంద్రుడు తులారాశి మీద, వృశ్చిక రాశి మీద, ధనుసు రాశి మీద, మకర రాశి మీదుగా సంచారం చేస్తున్నాడు. ముందుగా కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు నాలుగు, ఐదు, ఆరు, ఏడు భావాల మీదుగా సంచారం చేస్తున్నాడు. అయితే కర్కాటక రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ రాశులు ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉన్నాయి కనుక అంటే చూస్తే, ద్వితీయంలో కుజుడు కేతువు సంచారం చేస్తున్నారు. అష్టమంలో రాహు సంచారం, నవమంలో శని సంచారం, దశమంలో శుక్ర సంచారం, ఇక లాభస్థానంలో రవి సంచారం, ఇక వ్యయస్థానంలో గురువు బుధుడు సంచరిస్తున్నారు. ఇది ఖగోళంలో గ్రహాలు ఈ కర్కాటక రాశి నుంచి ఆయా భావాల్లో స్థితి పొంది ఉన్నాయి. అంటే ఈ భావాలన్నిట్లో కూడా చంద్రుడు ప్రథమార్థం కంటే కూడా ఈ వారంలో ద్వితీయార్థంలో ఈ వారంలో ద్వితీయార్థంలో అనుకూలంగా ఉన్నాడు. చంద్రబలం ఉంటుంది. మొదటి నాలుగు రోజులకి కూడా చంద్రబలం తక్కువగా ఉంది అనేది చెప్పవచ్చు. అయితే కర్కాటక రాశిలోనే కేతువు కుజుడు అనుకూలంగా లేరని చెప్పచ్చు. ఇక అలాగే అష్టమంలో రాహువు కూడా అంత అను అనుకూలం లేదు. ఇక నవమంలో శని సరే సరి ఇక అనుకూలం కాదు. దశమంలో శుక్రుడు కూడా అనుకూల ఫలితాలు లేకపోవచ్చు, సరిగ్గా ఉండకపోవచ్చు అనేది సూచిస్తుంది దశమంలో శుక్రుడు. ఇక లాభస్థానంలో రవి మాత్రం యోగిస్తున్నాడు. కాకపోతే శని మూడవ దృష్టితో రవిని చూడటం జరుగుతుంది కాబట్టి కొంత ఫలితాలు తగ్గుతాయి అనేది చెప్పవచ్చు. ఇక ఇక వ్యయస్థానంలో గురువు బుధుడు కూడా అనుకూలంగా లేరు. వారి బలం కూడా ఈ వారంలో వీరికి లభించదు అనేది సూచిస్తుంది. అలాగే ప్రథమార్థంలో చంద్రబలం కూడా లేదు. ఇది ఈ గ్రహాల స్థితిగతులు, అనుకూలతలు, ప్రతికూలతలు ఇలా ఉన్నాయి కదా. అయితే వివరాలు చూస్తే కనుక ఈ వారం ప్రారంభ దినాలకు గాను కొంత అనుకూలతలు తగ్గేది కనిపిస్తుంది కదా. అయితే ఎందుచేతనంటే చంద్రబలం ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీలకి తక్కువ ఉంటుంది అని చెప్పుకున్నాం. ఇక ఒక్క రవి మాత్రమే పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నాడు అని చెప్పచ్చు. ఇక పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో చంద్రబలం ఉంటుంది బాగానే. అక్కడ స్థాన బలాలు కూడా చాలా బాగున్నాయి. ఆరు ఏడు స్థానాల మీద చంద్రబలం బాగుంటుంది. ఇక వివరాలు చూస్తే కనుక ఎనిమిది నుండి పదకొండవ తేదీ వరకు చూస్తే ఆదాయం, ఆర్థిక లాభాలు అయితే ఉంటాయి వాణిజ్యపరంగా చూస్తే. ఇక పొదుపు చేసేది ఎక్కువగా ఉంటుంది. వ్యవసాయదారులకు మంచి అనుకూలం లాభాలు ఉంటాయి అనేది వ్యవసాయదారులకు చెప్పచ్చు. ఇక కుటుంబ ఆనందం అయితే ఉంటుంది. గృహ వాతావరణం కూడా సానుకూల వాతావరణం ఉండేదానికి ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక వ్యక్తిగతంగా లేదా కుటుంబ జీవితం కోసం ముఖ్యమైన ఏదైనా కొనుగోళ్లు చేయడానికి మంచి సమయం అని చెప్పచ్చు. ఖర్చులు అధికంగా సూచిస్తున్నాయి, కాకపోతే ఈ విషయంలో ఇది గమనింపులో పెట్టుకోవాలి. ఇక విద్యార్థులకైతే కనుక అనుకూలంగా ఉంది. సంతానం వలన కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి, వారితో జాగ్రత్త, వారి ఆరోగ్యానికి. నూతన వెంచర్స్కి అయితే కనుక అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. విదేశీ వ్యాపారాలకి సహకారం లేదా భాగస్వామ్యాలలో అవకాశం రావచ్చు అనేది, అంటే ఉమ్మడి వ్యాపారాలలో కొంచెం సహకారం అనేది రావచ్చు అనేది. ఇక ఉమ్మడి వ్యాపార లాభాలు రావచ్చు అనేది దానికి. ఆర్థికంగా అయితే కనుక పరిస్థితులు అనుకూలంగానే కనిపిస్తున్నాయి ఈ మొదటి ప్రథమార్థంలో కూడా. అయితే గత కాలంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు, ఆర్థిక పరిస్థితి బలపడేదానికి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ ఈ దినాలకి మానసిక శ్రేయస్సు బ్యాలెన్స్గా ఉంటుంది వారం మధ్య నుండి. అయితే విశ్రాంతి అవసరం, కొంత సమయం వీరి కోసం కూడా వీరు కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యంకి శ్రద్ధ అవసరం చాలా. కుటుంబ సంబంధాలపై దృష్టి పెట్టాలి అని సూచిస్తుంది గ్రహగోచారం. ఈ అనుకూలం ఈ విషయాలకి అనేది చెప్పచ్చు. ఇక తండ్రి గారి ఆరోగ్యంకి కూడా కొంత ఆందోళన ఉండొచ్చు అనేది సూచిస్తుంది. వారి విషయంలో కూడా శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంటుంది. ఇల్లు లేదా కుటుంబానికి సంబంధించిన పెట్టుబడులు లేదా కొనుగోళ్లకు సంబంధించిన అవకాశాలు, ఆర్థిక వృద్ధి ఉండేదానికి ఆస్కారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఊహించిన లాభాలకి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఖర్చుల పెరుగుదల కూడా సూచిస్తుంది. జాగ్రత్తగా ఆర్థిక విషయాలకి అయితే చాలా శుభకార్యాలకి ఖర్చులు కనిపిస్తున్నాయి అనేది సూచించవచ్చు. ఇక వ్యయస్థానంలో గురువు శుభకార్యాలకి ఖర్చులకి సూచిస్తుంది అనేది. ఇక అలాగే యాక్సిడెంట్ని కూడా సూచిస్తున్నాయి. ఇక ఆసుపత్రి ఖర్చులు అలాంటివి కూడా కనిపిస్తున్నాయి. వాహనాలతో అయితే జాగ్రత్తగా ఉండాలి. ప్రమాద సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వీరు ఈ వారంలో కుజునికి, శని, రాహుకేతువులకి స్తోత్ర పఠనం శ్రేయస్కరం అని చెప్పటం.
ఇది ఈ కర్కాటక రాశి వారికి ప్రథమార్థంలో కూడా బాగానే ఉంది, పర్వాలేదు. ద్వితీయార్థంలో కూడా కొన్ని బాగానే ఉన్నాయి అని చెప్పచ్చు. మొత్తానికి కర్కాటక రాశి వారికి బాగానే ఉంది కొంచెం. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి మూడు నాలుగు ఐదు ఆరు రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఖగోళంలో గ్రహాలైతే మాత్రం రాశిలోనే కుజుడు, కేతువు సంచరిస్తున్నారు. ఇక సప్తమంలో రాహువు, అష్టమంలో శని, నవమంలో శుక్రుడు, దశమంలో రవి, లాభస్థానంలో గురువు, బుధుడు ఇద్దరు సంచరిస్తున్నారు. ఈ ఇది ఈ ఖగోళంలో గ్రహాలు సింహరాశిని అనుసరించి ఆయా భావాల్లో వారు స్థితి పొంది ఉన్నారు. అయితే రాశిలో కుజుడు, కేతు అనుకూలంగా లేరు. సప్తమంలో రాహు కూడా అనుకూలంగా లేడు. ఇక అష్టమంలో శని, అష్టమ శని జరుగుతుంది కాబట్టి శని కూడా అనుకూలం కాదు. ఇక నవమంలో శుక్రుడు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండొచ్చు. ఇక దశమంలో రవి కొన్ని అనుకూలతలు కల్పిస్తున్నాడు. ఇక లాభస్థానంలో గురువు, బుధుడు కూడా చాలా మంచి ఫలితాలే ఇవ్వటానికి సూచిస్తున్నాయి గ్రహాలు. ఇక ఈ వారంలో గురు, బుధ, శుక్ర, రవి యోగించేది ఉంటుంది కాబట్టి మంచి అనుకూలతలే కనిపిస్తున్నాయి. అయితే రాహు, శని, కుజ, కేతులు ప్రతికూలంగా ఉన్నాయి. చంద్రుడు తృతీయంలో, షష్టమంలో అనుకూలంగా కనిపిస్తున్నాడు. అయితే ఈ వారం ప్రారంభంలోనూ ద్వితీయ లాస్ట్ వారాంతం రోజులకి ఈ చంద్రబలం ఉంటుంది. మధ్య రోజులకి మాత్రం పది, పదకొండు, పన్నెండు, పదమూడు రోజులకి కొంత చంద్రబలం తగ్గేది ఉంటుంది అనేది సూచించడం. ఇక వారం ప్రారంభ దినాలకు ఎనిమిది, తొమ్మిది తేదీల్లో శారీరక మల మరియు భౌతిక సుఖం, ఆనందం ఉంటాయి అనేది చెప్పచ్చు. ఈ తేదీల్లో ఆర్థిక లాభాలు, విలువైన ఆభరణాలు కొనడాలు మీద కూడా ఎక్కువగా దృష్టి పెడతారు. వ్యాపార లాభాలు సంతృప్తికరంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక వ్యాపారం సజావుగా సాగుతుంది అనేదానికి సూచిస్తుంది. ఇక ఉమ్మడి వ్యాపారాలకైతే కనుక ఎక్కువగా అనుకూలం కనిపిస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్ విద్యార్థులకి విద్యలో విజయాలు సూచించబడుతోంది. ఇక లోయర్ క్లాస్ విద్యార్థులైతే కష్టపడాల్సి ఉంటుంది. ఆరోగ్యం మంచి స్థితిలో ఉంటుంది. ఇంటిలో కొన్ని శుభకార్యాలు చేయవచ్చు అనేది గోచారంలో సూచిస్తుంది. ఇక స్నేహితులు, బంధువులతో చాలా సఖ్యత ఉంటుంది. స్త్రీల సహకారం కూడా ఈ వారంలో వీరికి లభిస్తుంది. పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలకు గాను గృహంలో కొంత అలజడి, అశాంతిని కలిగిస్తుంది.
ఆరోగ్యం దెబ్బతింటుంది. శారీరక రుగ్మతలకి ఆస్కారం ఎక్కువగా ఉంది. జాగ్రత్త ఈ విషయాలకి అనేది సూచించింది. భూ ఆస్తి విషయాలకి వివాదాలుంటే నివారించాల్సి ఉంటుంది ఈ విషయాలకి కూడాను ఈ సింహరాశి వారికి ఈ తేదీలకి. లేదా కడుపుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవచ్చు అనేది ఉంటుంది. ఈ కాలంలో పది నుండి పదమూడు వరకు కొంత ఇబ్బందులను ఎదుర్కొనేది ఉంటుంది కాబట్టి గమనింపులో ఉండాలి. ఇక ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఎక్కువగా ముఖ్యంగా అనేది సూచిస్తుంది కాబట్టి నిద్ర, ఆహారం వంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వండి ఎక్కువగా ఈ రోజుల్లో. ఇక వారాంతంలో పద్నాలుగవ తేదీకి చంద్రుడు ఆరో స్థానంలో సంచారానికి గాను కెరీర్లో లక్ష్యాలు, వృత్తి అభివృద్ధిపై దృష్టి ఎక్కువగా పెడతారు. కొత్త అవకాశాలు, బాధ్యతలకి అవకాశాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. అయితే విభేదాలను పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. సంబంధాలను పెంపొందించుకునే దానిపై ప్రయత్నాలకి అనుకూలమైన సమయం కాబట్టి సంబంధాలకై ప్రయత్నం చేయండి. ఇక భాగస్వామ్యాలకి అపార్థాలను తొలగించుకోవాల్సి ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామి విషయాలకి కూడా చాలా అపార్థాలు ఉండొచ్చు. హైయర్ ఎడ్యుకేషన్ విద్యార్థులకైతే కనుక పది నుండి పదమూడు వరకు కూడా ఈ సమయం చాలా అనుకూలమైనది అనేది సూచిస్తుంది. విద్యార్థులకి విజయం లభించేది ఉంటుంది. మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా గణనీయమైన విజయం లభిస్తుంది వారికి. కెరీర్లో కూడా సానుకూల ఫలితాలే కనపడుతున్నాయి. ఈ వారం అంతంలో శాంతిగా ఉంటుంది ఈ వీరికి అనేది సూచిస్తుంది గ్రహ గోచారం అనే అంచనా. ఇక శ్రామిక సంఘ ఉమ్మడి వ్యాపారాలకి మంచి అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఉమ్మడి వ్యాపారాలకైతే కనుక మంచి సహాయ సహకారాలు అందుతాయి వీరు కోరిన బయట నుంచి కూడా, సామాజికంగా కూడా. అయితే మతపర యాత్రలకు అవకాశం ఉంటుంది ఈ వారంలో. ప్రయాణాలలో జాగ్రత్త కాకపోతే ఈ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ వారం వీరు రాహు, కేతు, శనికి పరిహారాలు కానీ శ్రోస్త పఠనాలు కానీ శ్రేయస్కరం అని సూచించటం. ఇక కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి రెండు, మూడు, నాలుగు, ఐదు భావాల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఖగోళంలో గ్రహాలు మాత్రం కన్యారాశిని అనుసరించి ఆరులో రాహువు, ఏడులో శని, ఎనిమిదిలో శుక్రుడు, తొమ్మిదిలో రవి, పదిలో గురుబుధలు, పన్నెండులో కుజకేతులు ఉన్నారు, సంచారం చేస్తున్నారు. అయితే రాహు, శుక్రుడు, బుధులు అనుకూలిస్తున్నారు. మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నారు ఈ వారం అనేది చెప్పచ్చు. ఇక కన్యారాశి వారికి చంద్రబలం కూడా రెండు రోజులు మాత్రమే ఉంటుంది ఈ వారంలో అని చెప్పటం.
ఇక వివరాల్లో వెళ్తే మంచి ఆర్థిక లాభాలే కనిపిస్తున్నాయి. ఇక కుటుంబంలో గొప్ప సమయాన్ని గడుపుతారు అని చెప్పచ్చు. మంచి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటారు అనేది చెప్పచ్చు. స్నేహితులతో, బంధువులతో, సిబ్లింగ్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి కమ్యూనికేషన్లో కఠినత్వం, గొడవలు, తగాదాలు, సపోర్ట్ ఉండదు అనే వాటికి ఆస్కారాలు కాబట్టి గొడవలు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది వీరు. ఇక విద్యార్థులకు అంత అనుకూలంగా లేదు, శ్రమించాల్సి ఉంటుంది. ధ్యాస వేరే మరలే అవకాశాలు ఉంటాయి. కెరీర్ అవసరం, వీరి విషయాలకి చాలా కేర్ అవసరం అనేది సూచించటం. ఇక సంతానంతో సమస్యలు, ఇబ్బందులు ఉండవచ్చు. వారికి దెబ్బలు తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి లేదా అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ వారంలో ముఖ్యంగా. ఇక దంపతుల మధ్య అయితే అపార్థాలను తొలగించుకోవాల్సి ఉంటుంది. విదేశీ వ్యాపార సంబంధాలకి సమస్యలు రావచ్చు వారం మధ్య నుండి. ఇక ఈ వారంలో ఉద్యోగంలో కొన్ని ప్రయోజనాలకి అవకాశం రావచ్చు. శత్రుజయం ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది ఓవరాల్గా చూస్తే. అయితే కడుపుకు సంబంధించిన చిన్నపాటి సమస్యకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయాలకు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇక మతపర యాత్రలకు అవకాశం ఉంటుంది వీరికి ఈ వారంలో. ఖర్చులు కూడా అలాగే సూచిస్తున్నాయి. ఇక వాహన ప్రమాదాలు అయితే సూచిస్తున్నాయి కాబట్టి డ్రైవింగ్లో జాగ్రత్తగా, ఎదుటి వె వెహికల్స్ నుండి మనం నడిపేటప్పుడే కాకుండా ఎదుటివారిని నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా జా అప్రమత్తంగా ఉండటం చెప్పటం. ఇక వాహన కొనుగోలుకి అవకాశం ఉండొచ్చు. పన్నెండు పదమూడు తేదీల్లో అనేది కూడా అవకాశం ఉంది గోచారంలో. వృత్తిపరంగా ఈ వారం చాలా మంచి కాలం ఆశించవచ్చు. ఇచ్చిన పనిని సకాలంలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు వీరు మే వీరి మేధోశక్తితో అని చెప్పచ్చు. అయితే వ్యాపార భాగస్వాములతో సంబంధాలు బాగా లేవని గమనించాలి వీరు ఇక్కడ. అలాగే ఈ వారం ముఖ్యంగా పనిలో సీనియర్స్తో, ఇంటిలో పెద్దవారితో వాదనలను అవాయిడ్ చేయాల్సి ఉంటుంది ఎక్కువగా. ఆసుపత్రి సందర్శనలు, ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. అవమానాలు, అపవాదులకు కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ వారంలో. తగు జాగ్రత్తలు ఈ విషయాలకి తీసుకోవాల్సిందిగా సూచన. అయితే ఈ వారం ఆధ్యాత్మిక విషయాలకి మాత్రం మంచి సమయంగా ఉంటుంది. ఇది ముఖ్య సూచన. ఇక ఈ వారం వీరు శనికి, సూర్యునికి, గురునికి, కుజునికి స్తోత్ర పఠనం శ్రేయస్కరం. ప్రతికూల ఫలితాలకి కానీ అనుకూల ఫలితాలకి ఏమైనా కానీ. ఇది ఈ వారంలో కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి వారి గురించి. తదుపరి వేరే వీడియోలో ఇక తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి వారి గురించి చూద్దాం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.